స్ప్రెడ్ చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
అవన్నీ ప్రాక్టికాలిటీకి పూర్తి భిన్నంగా ఉంటాయి.
హ్మ్.
ఏ పార్టీలు కూడా విలీనాలకు సంబంధించిన అంత అమాయకత్వంతో ఎవరు ఉండరు.
హ్మ్.
చంద్రబాబు గారు విలీనం చేశారా?
అదేలే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇప్పటికి ప్రస్తుతం అక్కడ ఉనికి చాలా తక్కువగానే ఉంది.
హ్మ్. హ్మ్.
పోటీ కూడా చేయలేదు కదా మొన్న ఎన్నికల్లో.
అవును. అవును.
అలాగని తెలంగాణ తెలుగుదేశాన్ని ఏమైనా విలీనం చేశారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
అట్లాగే 4 సార్లు ఓడిపోయినటువంటి పార్టీ విలీనం చేయనటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారికే విలీనం చేసేస్తుందా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే అది ఒక విచిత్రమైనటువంటి వాదన తెర మీద నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. కానీ దీనికోసమే కోట్లు ఖర్చు పెట్టేశారు. ఇప్పుడు ఇవాళ దీంట్లో వచ్చిన కథనం చూస్తే డిజిటల్ కార్పొరేషన్‌కి ఏదో సజ్జల భార్గవి ఒక వ్యక్తిగతంగా వాళ్ళని టార్గెట్ చేస్తున్నారనుకోండి ఫస్ట్ నుంచి. కాకపోతే కోట్లు ఖర్చు చేసేస్తున్నారు దీనికోసం ఎంత హడావిడి చేశారని చెప్పినా సరే వీళ్ళు ఎదుర్కోలేకపోవడం. నిజంగా అంత ఖర్చు చేస్తే ఈ మీడియాకి ఒక సరైన వ్యవస్థను తయారు చేయాలి కదా! ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు.
అది జీతం ఇచ్చినంత వరకు పనిచేశారు, జీతం అయిపోయాక వెళ్ళిపోయారు, అంతే కదా.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదే వింగ్ వీళ్ళ దగ్గర జాయిన్ అవుతారు కొంతమంది, సగం మంది నో డౌట్ అందులో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ డిజిటల్ వ్యవహారాల్లో ఇప్పుడు ఇంతకుముందు ఐప్యాక్ వాళ్ళు కొంతమంది వెళ్ళి తెలుగుదేశంలో చేరారు.
అంటే ఐప్యాక్ కోసం ఖర్చు పెట్టింది గాని, ఇది గాని. అవునా? రాబిన్ శర్మ టీమ్ ఎవరు?
ఆ తర్వాత అదే కాదు, ఐప్యాక్ కూడా ఈ సోషల్ మీడియా టీం కూడా కొంతమందిని వాళ్ళు చేర్చుకున్నారు.
ఆ వాళ్ళే కదా! హ్మ్. హ్మ్. ఆహా! కింది స్థాయి ఎంప్లాయీస్. హ్మ్. హ్మ్.
ఇందులోకి వెళ్తే ఇందులో చేరతారు, అందులోకి వెళ్తే అందులో చేరతారు.
హ్మ్.
పెద్దోళ్ళు ఉండకపోవచ్చు కానీ కిందోళ్ళు అందరూ అదే రూట్లో ఉంటుంటారు.
అవును. అవును.
అవన్నీ దాన్ని తిన్నారు.
హ్మ్.
ఎస్, అంతకుముందు వైసీపీ.